హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. ఫ్లిప్కార్ట్లో వాల్నట్స్ తెప్పించుకున్నాం. బాదం పప్పులు తెప్పించుకుంటే బాగున్నాయిలే అని, ఇవి కూడా బాగుంటాయిలే అనుకున్నాం. చూడండి ఎలా ఉన్నాయో మీరు కూడా. కేజీ ఏడు వందల డెబ్బై రెండు రూపాయలు రేటు పడింది. మేము ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టేటప్పుడు మనకు కనపడే ఫోటోలో చిన్న చిన్న ముక్కలుగా తెల్లగా అందంగా ఉన్నాయి వాల్నట్స్ అయితే. ఇదిగో ఇది బ్రాండు. మామూలుగా ఫ్లిప్కార్ట్లో వేరే సెల్లర్స్ కూడా పెట్టుకుంటారంట. ఫ్లిప్కార్ట్ సొంత సొంత ప్రోడక్ట్స్ అయితే బాగుంటాయంట. మాకు అలాంటి వివరాలు ఏం తెలియదు. తక్కువగా వస్తున్నాయి కదా అని పెట్టుకున్నాము. ఇదిగో ఇలా ఉన్నాయి చూడండి. మరి మీరు కూడా మీరు ఆర్డర్ పెట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి.